నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, ప్రజలు మెచ్చుకునేలా మెరుగైన పాలన అందిస్తామని ముఖ్యమంత్రి ప్రకటన. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుండి తప్పించుకోలేరు. వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలని హోంమంత్రి అనిత హెచ్చరిక. జిల్లా అభివృద్ధికి కేంద్రం సహకారం, రహదారుల అభివృద్ధి కోసం నూట నలభై మూడు కోట్లు మంజూరు, కేంద్ర మంత్రి పెమ్మసాని వెల్లడి. ప్రశాంతంగా ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు, విస్తృత ఏర్పాట్లు చేసిన అధికారులు, పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో నిఘా. ఏసీ గదుల్లో కూర్చుంటే పేదల సమస్యలు కష్టాలు తెలియవని సీఎం చంద్రబాబు అన్నారు. క్షేత్రస్థాయిలో తిరిగితేనే అధికారులకు ప్రజల బాధలు తెలుస్తాయన్నారు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు పర్యటనలో భాగంగా అక్కడ నిర్వహించిన ప్రజావేదిక సభలో మాట్లాడారు. ఈ సందర్భంగా గత వైసీపీ పాలనలో విమర్శలు గుప్పించారు. గత ఐదేళ్ల పాటు జనం ఎన్నో బాధలు పడ్డారు. గత ప్రభుత్వం రాష్ట్రంలో విధ్వంసం సృష్టించింది. ఆ దారుణాలను ప్రజలు వెంటనే తెలుసుకుని కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారని తెలిపారు. మేము అధికారంలోకి వచ్చాక ఇచ్చిన ప్రతి ప్రతి నెల ఒకటవ తేదీనే ఇంటికెళ్లి పింఛన్లు ఇస్తున్నాం. రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్లు అందిస్తున్నాం. దివ్యాంగుల పింఛన్లకు ఆరు వేలకు పెంచాం. కిడ్నీ, తలసేమియా రోగులకు పదివేలు ఇస్తున్నాం. తీవ్ర వ్యాధులతో కదలేని వారికి పదిహేను వేలు ఇస్తున్నాం. పింఛన్ల కోసం ఏటా ముప్పై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తున్నామని చెప్పారు.
మొదటి తారీఖు నేను ఎందుకు అందరినీ పొమ్మన్నానంటే మా ఎమ్మెల్యేని, ఎంపీల్ని, ప్రజాప్రతినిధుల్ని, అధికార యంత్రాంగాన్ని, మా కలెక్టర్ని, జాయింట్ కలెక్టర్ని అందరినీ వెళ్ళమన్నాను. వెళితే వాస్తవాలు తెలుస్తాయి. ఏసీ రూమ్ లో కూర్చుంటే మీ బాధలు, మీ కన్నీళ్లు తెలియవు. అందుకే ఈరోజు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. వచ్చినప్పుడు వాస్తవాలు తెలిస్తే తదనుగుణంగా పనిచేసే పరిస్థితి వస్తుంది. అందుకే నేను ఇంకొక మాట కూడా చెప్తున్నా. ఈ రోజు నేను మా అధికార యంత్రాంగాన్ని, రాజకీయ నాయకుల్ని పూర్తిగా నమ్ముతున్నా. కానీ నేను వీళ్ళు కరెక్ట్ గా చేస్తున్నారా లేదా అని కూడా టెక్నాలజీలో చూసుకుంటున్నా. నేను పింఛనిమ్మన్నాను, పింఛను ఎక్కడిచ్చాడో మూడో కన్ను పెట్టి నేను ఎక్కడున్నా పర్యవేక్షిస్తున్నాను. అది టెక్నాలజీ. ఎవరైనా ఒక వ్యక్తి పింఛను ఇస్తే పింఛను ఏ సమయంలో ఇచ్చాడు, ఎక్కడిచ్చాడు, ఆ ఇంటి దగ్గర ఇచ్చాడా లేకపోతే వీళ్ళింటికి రమ్మన్నాడా, లేకపోతే సెక్రటరియట్కి రమ్మన్నాడా అని మానిటర్ చేసే మెకానిజం పెట్టాను. దీనివల్ల ఎవ్వరు కూడా తప్పించుకోలేరు. ఈ రోజు మీరు చూస్తే ఏడు గంటలకు ప్రారంభించాం, పది పదకొండు గంటలకు పద పదికే ఎనభై శాతం పింఛన్లు డిస్ట్రిబ్యూట్ చేశారంటే మనస్ఫూర్తిగా అధికార యంత్రాంగాన్ని అభినందిస్తున్నా. పేదవాళ్లకు మీరు అండగా ఉండండి, మీకు తోడుగా నేను ఉంటానని అధికార యంత్రాంగాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నాకు కావాల్సింది ఒకటే, ఈ పేదవాళ్ళ జీవితాల్లో వెలుగు రావాలి. మీరు ఆనందంగా ఉంటే చూడాలని ఏకైక కోరిక తప్ప నాకు ఇంకో కోరిక లేదు. ఈ రోజు నేను వచ్చిన కార్యక్రమం మీరు చూస్తే భారతదేశంలోనే ఎక్కడా ఇంత పెద్ద కార్యక్రమం లేదు. ప్రతి ఒక్క వ్యక్తి మీరు గుర్తుపెట్టుకోవాలి, దగ్గర దగ్గర అరవై నాలుగు లక్షల మందికి. మామూలుగా నేను మీరు చాలా మందిని చూశారు, ఒకప్పుడు పింఛన్ రెండు వందలు, నేను రెండు వందల్ని రెండు వేలు చేశాను. అదే నాకు పేదల పట్లుండే ప్రేమ. గడచిన సంవత్సరం ముక్కుతూ మూలుగుతూ ఐదేళ్లు మూడు వేలు చేశారు. అది ఏడిపించి ఏడిపించి అప్పుడప్పుడు ఇచ్చేవారు. నేను వస్తానే చెప్పాను మీ అందరికీ, మూడు వేలు నాలుగు వేలు చేస్తానని చెప్పి పెంచిన పింఛను కూడా ఏప్రిల్ నెల నుంచి ఇస్తానని చెప్పి మీకు ఇచ్చిన పార్టీ ఎన్డీఏ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అదే మరి కొంతమంది సమాజంలో దివ్యాంగులు ఉంటారు. దేవుడు వాళ్ళ పట్ల సరిగా చూడకుండా కుంటిగానో గుడ్డిగానో లేకపోతే నడవలేకుండానో కొన్ని దివ్యాంగులుగా ఉండే పరిస్థితి. తెలివితేటలున్నాయి కానీ ఫ్రీగా తిరగలేని శక్తి. నేను ఒకప్పుడు ఐదు వందల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు చేసిన వ్యక్తి నేనే ఆ రోజు, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను. అంటే పద్నాలుగు నుంచి
జిల్లాలో ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. ఈ నెల పదిహేడవ తేదీ వరకు ఇంటర్ పరీక్షలు జరగనుండగా ప్రధాన పరీక్షలు పదిహేనవ తేదీతో ముగియనున్నాయి. ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పరీక్షలు జరుగుతాయి. ఇంటర్మీడియట్ పరీక్షల కోసం జిల్లా వ్యాప్తంగా అధికారులు పటిష్టమైన ఏర్పాట్లు చేశారు. పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంటర్ బోర్డు జిల్లా కేంద్రంతో పాటు రాష్ట్ర కార్యాలయంలోనూ ప్రత్యక్ష ప్రసారం ద్వారా పరీక్షలు జరుగుతున్న తీరును అధికారులు పరిశీలిస్తున్నారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించేందుకు వీలుగా నాలుగు ఫ్లయింగ్, నాలుగు సిట్టింగ్ స్క్వాడ్లను ఏర్పాటు చేశారు. ఏవైనా సమస్యలు ఎదురైతే వెంటనే పరిష్కరించేందుకు వీలుగా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఇంటర్ పరీక్ష నిర్వహణ కోసం జిల్లా వ్యాప్తంగా ఎనభై ఏడు కేంద్రాలు ఏర్పాటు చేశారు. మొత్తం డెబ్బై ఒక వేల ఐదు వందల ఇరవై ఎనిమిది ప్రథమ, ద్వితీయ విద్యార్థుల పరీక్షలు రాస్తున్నారు. ఇందులో మొదటి సంవత్సరం జనరల్ ముప్పై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై మూడు మంది విద్యార్థులు ఉండగా వృత్తి విద్యా విద్యార్థులు పన్నెండు వందల పదిహేను మంది ఉన్నారు. అదేవిధంగా ద్వితీయ సంవత్సరం ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు మంది, వృత్తి విద్య ఎనిమిది వందల అరవై ఏడు మంది విద్యార్థులు పరీక్షలకు హాజరయ్యారు. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుంచి తప్పించుకోలేరని హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత హెచ్చరించారు. సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడేవారని ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించబోమని పేర్కొన్నారు. అనంతపురంలో జరిగిన ఎస్ఐల పాసింగ్ అవుట్ పరేడ్ కు మంత్రి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పరేడ్ ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడారు. పోసాని కృష్ణమురళి గతంలో అత్యంత దారుణంగా మాట్లాడినందుకే కేసులు నమోదయ్యాయి. రాష్ట్రంలో పోసాని మాటలను సమర్థించే వాళ్ళు ఒక్కరైనా ఉన్నారా? అంతర్యుద్ధం గురించి మాట్లాడే గోరంట్ల మాధవ్ తమ పార్టీలో జరుగుతున్న అంతర్యుద్ధం గురించి ముందు ఆలోచించాలి. ఇప్పటికైనా నోటిని అదుపులో పెట్టుకోవాలని హోంమంత్రి హెచ్చరించారు.
నిజంగా అలాంటిది ఏమన్నా అంటే ఆయనకి ఎలా తెలిసింది, ఆయన ఇంటెలిజెన్స్ ఎలా పనిచేస్తుందో తెలియట్లేదు. కానీ ఆయన ఇంటెలిజెన్స్ ముందు వైఎస్ఆర్సీపీలో జరగబోయే అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకోమనండి. ఆ అంతర్యుద్ధాల గురించి మాట్లాడుకుంటే తర్వాత మా అంతర్యుద్ధాల గురించి తర్వాత అతను మాట్లాడవచ్చు. కానీ ఒకటి ఏంటంటే, ఒకటి మాత్రం క్లియర్గా చెప్తున్నానండి, నాకు నోరుంది కదా నోటికి వచ్చినట్టు మాట్లాడేస్తాను అని అనుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు. ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం కానీ, సమాజంలోని ఇబ్బందులు పడే విధంగా, సమాజంలో ప్రజలు కూడా ఇబ్బంది పడే విధంగా కనుక మాట్లాడే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళ మీద ఎట్టి పరిస్థితి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి ఎక్కడా కూడా బ్యాక్ స్టెప్ వేసే పరిస్థితి అయితే ఉండదు. ఒకటి మాత్రం చాలా క్లియర్గా గుర్తుంచుకోవాలి, ఇది మీ గవర్నమెంట్ కాదు. నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడతాము, నోటికొచ్చినట్టు ఏది మాట్లాడినా చెల్లుబాటు అయిపోతుంది, మమ్మల్ని ఎవడు ఏమి చేయలేడు అనుకునే గవర్నమెంట్ కాదు ఇది. ఎన్డీఏ గవర్నమెంట్. ఎన్డీఏ గవర్నమెంట్లో తప్పు చేసిన వాడు ఎవడైనా కూడా శిక్ష ఒకలాగే ఉంటుంది. నువ్వు నోటికొచ్చినట్టు రెచ్చగొట్టే విధంగా మాట్లాడతాము, దానికి మీకు మాకు సంబంధం లేదు, మేము మీరు మమ్మల్ని ఏమి చేయలేరంటే కనుక ఊరుకునే ప్రసక్తి అయితే ఉండదు. లీగల్గా అడ్వైస్ తీసుకుంటాము, డెఫినెట్గా చట్టపరమైన చర్యలు అయితే తీసుకుంటాం. ఎస్ అండి, దాని గురించనే యాక్చువల్గా దాని గురించనే రీసెంట్గా గౌరవ చంద్రబాబు నాయుడు గారితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. పీపీలు ఏపీపీలు మొత్తం అన్ని కూడా మేము అన్ని ఫిల్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, ఈ ప్రాసిక్యూషన్కి సంబంధించి ఎవిడెన్స్ సబ్మిట్ చేయడంలో ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ కూడా లేట్ చేయకుండా విత్ ఇన్ ఫైవ్ డేస్లోనే ఫోరెన్సిక్ రిపోర్ట్ ఇవ్వడానికి కానీ, డాక్టర్స్ దగ్గర నుంచి ఓన్ సర్టిఫికేట్స్ రావడం కానీ, ఇవన్నీ కూడా మేము టార్గెట్ పెట్టుకున్నామండి. మేము టార్గెట్ పెట్టుకున్నాం, ఈరోజు వంద రోజుల్లో కన్విక్షన్ పడాలి అని మేము టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ ఫుల్ఫిల్ అవ్వడానికి మా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము డెవలప్ చేసుకుంటున్నాం. At the same time legal టీమ్ని కూడా మేము కొంచెం స్ట్రెంగ్తెన్ చేసుకునే పరిస్థితులు మేము ఈరోజు ఉన్నాం.
మేడం, పోసాని ఎపిసోడ్ ఏంటి మేడం? ఇప్పటికే చాలా చోట్ల కూడా కేసులు నమోదైనాయి కదా.
సజ్జల రామకృష్ణ
పోసాని ఇటు అనంతపురం.
సార్, సజ్జల రామకృష్ణారెడ్డి స్క్రిప్ట్ చదివానని చెప్తున్నారు, దాని గురించి
అంటే స్క్రిప్ట్ ఎవరు చదివినా శిక్ష అయితే అతనికే కదా పడుతుంది.
సజ్జల పైన ఏమైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా?
అను అనుభవించే రాజు ఆయనే కదా, అది వేరే కదా. అది ఎవడేదైనా ఏదైనా చదవచ్చు, కానీ అనుభవించే రాజు ఆయనే కదా అవుతున్నాడు.
కావాలనే కొంతమంది కావాలనే కొంతమందిని టార్గెట్ చేసి కేసులు పెడుతున్నారు. భావ ప్రకటన స్వేచ్ఛ.
ఓకేనండి, నేను ఒకటి అడుగుతున్నానండి మిమ్మల్ని డైరెక్ట్ క్వశ్చన్. పోసాని మాటల్ని టాలరేట్ చేసి
పోసాని కృష్ణమురళి అస్వస్థతకు గురయ్యారు. దీంతో పోలీసులు సబ్ జైలు నుంచి రాజంపేట ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అక్కడ పరీక్షలు చేసిన వైద్యులు ఈసీజీతో పాటు మరికొన్ని రక్త పరీక్షలు నిర్వహించారు. బీపీతో పాటు ఈసీజీలో తేడాలున్నట్లు వైద్యులు గుర్తించారు. మెరుగైన చికిత్స కోసం పోసానిని కడప రిమ్స్ కు తరలించారు. గత రాత్రి నుంచి ఛాతీ నొప్పితో బాధపడుతున్న పోసాని గత కొంతకాలంగా కడుపులో ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్నారు. ఎడమ భుజం నొప్పితో ఇబ్బంది పడుతున్నారు. తీవ్రమైన గొంతు నొప్పితో కూడా బాధపడుతున్న పోసాని ఇబ్బంది పడుతున్నారు.
రాష్ట్ర బడ్జెట్ లో ఉద్యోగులకు తీరని అన్యాయం జరిగిందని Y S R C P employees and pensioners wing రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ చంద్రశేఖర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో శనివారం మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగులకు చెల్లించాల్సిన ముప్పై వేల కోట్ల బకాయిలపై బడ్జెట్లో ఎక్కడా కేటాయింపులు లేకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. ఎన్నికలకు ముందు ఉద్యోగులు, పెన్షనర్లకు ఇచ్చిన హామీలపై బడ్జెట్లో ప్రస్తావన లేకపోవడం నిరాశను మిగిల్చిందని ధ్వజమెత్తారు.
పర్టికులర్గా ఉద్యోగులకు పెన్షనర్స్కు సంబంధించి బడ్జెట్లో మరి ఎలాంటి ప్రతిపాదనలు మరి పెట్టకపోవడం అనేది ఉద్యోగులకి కూటమి ప్రభుత్వం మొండి చేయి చూపెట్టినటువంటి సంఘటన ఈ రోజున ఉద్యోగులు, పెన్షనర్స్ పెన్షనర్స్ అంతా కూడా మరి దీన్ని గ్రహిస్తా ఉన్నారు. ఒక్క విషయం కూడా మరి ఆనాడు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో విషయాలు కానీ, సభలలో ఇచ్చినటువంటి హామీలు కానీ ఏ ఒక్కటి కూడా పొందుపరచకపోవడం అనేది ఉద్యోగ వర్గాన్ని కలవరపరిచింది అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక మరి ఆనాడు మేనిఫెస్టోలో కానీ కూటమి ప్రభుత్వం మరి ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీలతో చూస్తే మొదటగా సిపిఎస్ విధానంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులని, అదేవిధంగా సిపిఎస్ను జీపీఎస్ను పునఃసమీక్షించి ఒక ఆమోదయోగ్యమైనటువంటి పరిష్కారాన్ని మేము చేస్తామని చెప్పేసి ఎన్నికల సమయంలో చెప్పడం, దాని ఊసే నేను ఎత్తట్లా. ఆ బడ్జెట్లో దాని గురించి ఎక్కడ ఈ సిపిఎస్ కానీ సిపిఎస్లో ఉంచుతామా, లేకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈ మధ్యన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అనేది ఒకటి తీసుకొచ్చింది, మరి దాంట్లో ఉంచుతారా, లేకపోతే సిపిఎస్ను రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ లేకి దాదాపుగా ఈ రోజున రాష్ట్రంలో మూడు లక్షల పైగా ఈ యొక్క సిపిఎస్ స్కీమ్లో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా బడ్జెట్ వస్తుంది ఈ రోజు మా మా గురించి ఏదో చెబుతారు అని ఎదురు చూసి నిన్నంతా కూడా నిరుత్సాహానికి గురైనటువంటి సంఘటన. మరి దాంతోపాటు ఉద్యోగులకు మేము మెరుగైనటువంటి పిఆర్సీని మేము ఇస్తాం మేము గెలిస్తే అని చెప్పి ఎన్నికల సమయం
గుంటూరు జిల్లా అభివృద్ధికి కేంద్రం పూర్తి స్థాయిలో సహకారం అందిస్తుందని కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఈ మేరకు మంగళగిరిలోని తన క్యాంపు కార్యాలయంలో శనివారం ఆయన మీడియాతో మాట్లాడారు. జిల్లాలో రహదారుల అభివృద్ధి కోసం నూట నలభై మూడు కోట్లు మంజూరు చేసినట్లు చెప్పారు. దీంతో పన్నెండు రహదారులు, ఐదు వంతెనలు నిర్మించడం జరుగుతోందని తెలిపారు. రహదారుల అభివృద్ధి కోసం పీఎంజీఎస్వై నిధులు రావడం ఆనందంగా ఉందన్నారు. జిల్లాలో కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సహకారంతో అభివృద్ధి పనులు వేగవంతం చేస్తామని ఎమ్మెల్యేలు బూర్ల రామాంజనేయులు, తెనాలి శ్రావణ్ కుమార్ తెలిపారు.
ఎక్కడెక్కడ సెంట్రల్ గవర్నమెంట్ లో ఏమాత్రం అవకాశం ఉన్నా కూడా ఆ నిధులు తీసుకొచ్చే విధంగా, ఆ నిధులు తీసుకురావటానికి అవసరమైనటువంటి సమస్యలను ఐడెంటిఫై చేయటం, ఒక ప్రాసెస్ ప్రకారం డిపిఆర్లు తయారు చేసుకోవటం, వాటిని సిస్టమేటిక్ గా ఫాలో అప్ చేసుకోవటం, చేసి నిధులు తీసుకొచ్చే ప్రక్రియలో భాగంగా మా ఎమ్మెల్యేలు ఇప్పుడు పొన్ను ధూళిపాల నరేంద్ర కుమార్ గారు, ప్రత్తిపాడు రామాంజనేయులు గారు, అదేవిధంగా తాడికొండ శ్రావణ్ కుమార్ గారు, తెనాలి ఆలపాటి రాజా గారు, అదేవిధంగా మనోహర్ గారు, వారు ఇచ్చిన కొన్ని రోడ్స్ కొన్ని ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇవి టోటల్ గా గుంటూరు జిల్లాకి నూట నలభై మూడు కోట్ల రూపాయలు, అదేవిధంగా రాయలసీమలో ఇంకొక ఎనభై కోట్లు. ఇవన్నీ కూడా పిఎంజిఎస్వై ఫేజ్ త్రీ, ప్రధానమంత్రి గ్రామీణ్ సడక్ యోజన ఫేజ్ త్రీ కింద రెండు వందల ఇరవై మూడు కోట్ల రూపాయల వర్కులు ఈరోజు శాంక్షన్ అయినాయి. ఇందులో నాలుగు వంతెనలు కూడా ఉన్నాయి. ఈ రోడ్లు ఏమేమి వచ్చినాయంటే మంగళగిరిలో దుగ్గిరాల పెదపాలెం టు తెనాలి ఐదు కిలోమీటర్లు ఆరు కోట్లు, పొన్నూరు తీసుకుంటే Tenali R B road to Kolakaluru ఏడు కిలోమీటర్లు, Srirama Srirangapuram Buckingham canal to Bhattiprolu అది ఒక ఐదు కిలోమీటర్లు ఐదు కోట్లు, పెదకాకాని దేవరాయబొట్లపాలెం టు కొప్పురావూరు తొమ్మిది కిలోమీటర్లు పదకొండు కోట్లు, అది పదకొండున్నర కోట్లు. ప్రత్తిపాడు తీసుకుంటే పెదనందిపాడు ఆర్బీ రోడ్ టు నాగభైరవపాలెం ఐదున్నర కిలోమీటర్లు నాలుగున్నర కోట్లు. ప్రత్తిపాడు ఇంకోటి Edulapalem to old Madras road ఆరు కిలోమీటర్లు పది కోట్లు. వట్టి చెరుకూరు మండలం ముట్లూరు టు బురదగుంట పదికి పదిన్నర కిలోమీటర్లు పదకొండున్నర కోట్లు. అది అది టోటల్ కలిపి ప్రత్తిపాడుకు వచ్చి ఇరవై రెండు కోట్లు, పొన్నూరుకు వచ్చి ఇరవై రెండు కోట్లు, ఇరవై లేదు ఇరవై ఆరు సారీ ఇరవై రెండు కిలోమీటర్లు ఇరవై ఆరు కోట్లు ప్రత్తిపాడు. తాడికొండ వచ్చేటప్పటికి Narasaraopet R and B road to Gundalapadu ఐదు కిలోమీటర్లు నాలుగు కోట్లు. తుళ్ళూరు పెదమ పెదపరిమి నుంచి మోతడక అది కూడా ఐదు కిలోమీటర్లు ఎనిమిది కోట్లు, ఇది పది కిలోమీటర్లు పన్నెండు కోట్లు. తర్వాత తెనాలి వస్తే కొల్లిపరలో రెండు వచ్చినాయి, Kunchavaram Danthaluru R and B road to Tenali Siripuram ఐదు కిలోమీటర్లు.
రోడ్లకు సంబంధించి ఇరవై ఆరు కోట్ల రూపాయలు. సో ఇక్కడ ఈ పత్తిపాడుకు సంబంధించినంత వరకు కూడా నేషనల్ హైవేకి దాదాపుగా ఐదారు గ్రామాలు కలుపుతూ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ పత్తిపాడు, దీనికి సంబంధించి చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. అక్కడ ప్రయాణం చేయడం చాలా కష్టంగా ఉంది. అలాంటిది మొన్న ఎలక్షన్లో క్యాన్వాస్ చేసినప్పుడు మంత్రి గారు చూశారు. చూసి దీని మీద అనేక పర్యాయాలు, ఒక్కసారి కాదు మూడు సార్లు సెంట్రల్ టీం రావడం జరిగింది. మూడు సార్లు ఇన్స్పెక్ట్ చేశారు, చాలా కొరీలు వేశారు. తర్వాత మనకు వరంగల్ వాళ్ళు, తర్వాత హైదరాబాద్ వాళ్ళు, వీళ్ళు కూడా రివ్యూ చేశారు. ఫైనల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్సెప్ట్ చేసి ఈరోజు శాంక్షన్స్ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అలాగే ఇంకా మిగిలిన రెండు రోజులు కూడా ఏదేమైనా దీని మీద ప్రత్యేక శ్రద్ధ వహించి మరి ఒకటికి రెండు సార్లు మమ్మల్ని కూడా ఢిల్లీకి పిలిపించి వాళ్ళతో కూడా లోకల్ సర్కమ్స్టెన్సెస్, ఇక్కడున్న సాయిల్ పరిస్థితి అన్నింటిని కూడా వివరి వివరించేసి ఈరోజు శాంక్షన్ తెప్పించినటువంటి కేంద్ర మంత్రి వర్యులకి మా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి మరి.
ఒకటి ఆర్అండ్బి రోడ్డు నరసరావుపేట నుంచి గుండాలపాడు వరకు వయా పొనుగుపాడు రోడ్డు చాలా బ్యాడ్ షేప్లో ఉంది, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత ఐదు సంవత్సరాల్లో ఏమాత్రం చేయక ప్రజలందరూ కూడా నానా ఇబ్బందులు పడుతుంటే మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి దృష్టికి తీసుకురావటం, దానికి శాంక్షన్స్ వచ్చినాయి. అంతేకాకుండా రాజధానికి కనెక్టివిటీ కావాలి, అందుచేత పెద్ద పరిమి నుంచి మోతడక వరకు, అంటే రాజధాని తుళ్ళూరు మండలానికి తాడికొండ మండలానికి కనెక్షన్ అవసరం. గతంలో పుష్కరాల సమయంలో చేయటం జరిగింది. దాన్ని వైడ్ చేసి ఎక్కువగా అవసరాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రెండు కలిసి పన్నెండు కోట్లు పైగా శాంక్షన్ అయినాయి. దానికి మంత్రివర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాకుండా అనేక కార్యక్రమాలు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. మరి మొన్న కూడా గ్రామాల్లో రోడ్లు వేయడానికి
సివిల్ సప్లై కార్పొరేషన్ లో పనిచేస్తున్న హమాలీల కూలీ రేట్లు పెరిగాయి. ఈ మేరకు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేసింది. ఈ సందర్భంగా ఏఐటీసీ నాయకులు సీఎం చంద్రబాబు, మంత్రి నాదెండ్ల మనోహర్ కు కృతజ్ఞతలు తెలిపారు. ఏటుకూరు రోడ్లోని రేగుల రాఘవయ్య భవన్లో ఏఐటీసీ నాయకులు చల్లా చినాంజనేయులు, రావుల అంజిబాబు, డి సురేష్ బాబు, దాసు మీడియాతో మాట్లాడారు. దీర్ఘకాలిక సమస్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పందించి పరిష్కారం చేయడం ఆనందంగా ఉందన్నారు. జీవో రూపంలో విడుదల చేయడంతో కార్మికులకు ఎంతగానో మేలు జరుగుతోందని చెప్పారు. అదేవిధంగా ఏరియర్స్ విషయంలో కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించి విడుదల చేయాలని సూచించారు.
టైటిల్ పెట్టేశారు కూడా.
మేము దాసమే తెలియదు. ఓకే.
కానీ.
రాష్ట్రంలో సివిల్ సప్లై కార్పొరేషన్ ఆధ్వర్యంలో పేద ప్రజలకి రూపాయికి కిలో బియ్యం పథకాన్ని విజయవంతంగా అమలు చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. మన రాష్ట్రంలో రెండు వందల నలభై మూడు గోడౌన్ల ద్వారా పంపిణీ జరుగుతూ ఉండేటువంటి పరిస్థితి ఇవాళ మన రాష్ట్రంలో. ఈ రెండు వందల నలభై మూడు గోడౌన్లో ఐదు వేల మంది హమాలీలు, ముఠా కార్మికులు పనిచేస్తారు. ఈ హమాలీలకి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి కూలి రేట్లు పెంపుదల జరుగుతూ ఉంటుంది. రెండు సంవత్సరాలకు ఒకసారి కూలి రేట్లే కాదు, వాళ్ళు వాళ్ళ యూనిఫామ్, యూనిఫామ్తో పాటు ఆ కుట్టుకూలి, బోనసు, స్వీట్ ప్యాకెట్ ఇవన్నీ ఈ కార్పొరేషన్ ముఠా కార్మికులకి ప్రభుత్వం అందజేస్తూ ఉంటుంది. ఇది పోయిన సంవత్సరం జనవరి ఒకటో తారీఖు నాడు పెరగవలసినటువంటి కూలి రేట్లు మధ్యలో కూలి రేట్లు పెరిగినప్పటికీ అమలు చేయడంలో మాత్రం ఈ ప్రభుత్వం తాత్సారం చేశా చేసింది. నిన్ననే
సివిల్ సప్లైస్ కార్పొరేషన్ లో పనిచేస్తున్న ముఠా కార్మికులు ఏఐటియుసి ఆధ్వర్యంలో గత పద్నాలుగు నెలల నుండి చేసిన పోరాటాల ఫలితంగా రాత్రి రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయటం జరిగింది. ఈ జీవో కార్మికులకు సంబంధించి కూలీ రేట్ల పెంపుదలకి ఎరియర్స్ తో సహా ఇవ్వాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాము. అయితే వివిధ రూపాల్లో ఏఐటియుసి ఆధ్వర్యంలో దశలవారీ ఆందోళన, అలాగే ఎంఎల్ఎస్ పాయింట్ల వద్ద ధర్నా, అలాగే మెరుపు సమ్మె, ఇతర కార్యక్రమాలు నిర్వహించిన నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఏఐటియుసి డిమాండ్లకి తలొగ్గి ఈ జీవోని నిన్న బడ్జెట్ సందర్భంగా విడుదల చేయటం జరిగింది. ఈ విడుదల చేసిన నేపథ్యంలో పౌర సరఫరాల శాఖ మంత్రి గారికి, అలాగే ఎండి గారికి, కమిషనర్ గారికి ఏఐటియుసి నుంచి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. త్వరితగతిన జీవోని.
ఈరోజు సివిల్ సప్లై హమాలీస్ అందరూ కలిసి నిన్న సాయంకాలం జీవో విడుదల చేశారు. విడుదల చేసిన సందర్భంగా ఈరోజు అన్ని పాయింట్ల దగ్గర కొద్దిగా అసంతృప్తిగానే కొద్దిగా సంబరం చేసుకుంటూనే ఉన్నారు. కానీ ఎరియర్స్ కూడా వస్తే కొద్దిగా తొందరగా అందరూ హ్యాపీగా ఫీల్ అవుతాము. దీనికి సంబంధించి ఇరవై ఐదు రూపాయల నుంచి ఇరవై ఎనిమిది రూపాయలకి కూలి పెంచి ఇవ్వటం జరిగింది. అలాగే యూనిఫామ్ మూడు జతలు, దాని కుట్టుకూలి పద్దెనిమిది వందలు, స్వీట్ బాక్స్ పదమూడు వందల నుంచి పదిహేను వందలు, అలాగే బోనస్ ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందలు, వాటర్ బిల్లు ఆరు వందల నుంచి వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. ఇవన్నీ తొందరగా ఎరియర్స్ వస్తే ఇంకా బాగుంటుందని చెప్పి కోరుకుంటూ.
మంగళగిరి పట్టణంలో సెయింట్ ఫ్రాన్సిస్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో జాతీయ సైన్స్ డేని ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడిని సివి రామన్ పేరుతో సైన్స్ డేను నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. మంగళగిరి సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన అనేక వస్తువులను పరిశీలించి వారిని అభినందించారు. పాఠశాలలో ప్రతి తరగతి గదులను పరిశీలించి విద్యార్థులు తయారు చేసిన పరికరాలను చూసి మంచి నైపుణ్యంతో తయారు చేశారని యాజమాన్యాన్ని అభినందించారు. ఈ కార్యక్రమంలో school director Francis, principal, vice principal మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు.
లో సైన్స్ లేకుండా మనం జీవించలేని పరిజ్ఞానం లేకుండా ఈ సమాజంలో ఒక్క అడుగు కూడా మనకి ముందుకెళ్ళనేటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. అటువంటి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి ఈ యొక్క సైన్స్
ఉన్నారంటే it is really proud for Andhra Pradesh, proud for the government of Andhra Pradesh, and even I thank our please come on to the dais immediately.
Science exhibition twenty twenty five సందర్భంగా వేదికను అలంకరించినటువంటి మన సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ మన ఫ్రాన్సిస్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ ప్రిన్సిపాల్ అండ్ వైస్ ప్రిన్సిపాల్, అదేవిధంగా సెయింట్ ఫ్రాన్సిస్ స్కూల్ టీచింగ్ అండ్ ఏదైతే ఆ రోజు నైన్టీన్ ట్వంటీ ఎయిట్ లో మరి సివి రామన్ ఎఫెక్ట్ ఏదైతే ఆ రోజు కనుగొన్నాడో ఆ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ పురస్కరించుకొని ఈ యొక్క సైన్స్ ఫేర్ ని ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే సివి రామన్ ఈరోజు మనందరికీ కూడా ఒక గర్వకారణం, ఒక స్ఫూర్తి ప్రదాత. ఆయన ఏదైతే ఆ twenty eighth C V Raman effect ఏదైతే కనుగొన్నారో మరి తద్వారా మరి ఆ రోజు నైన్టీన్ ట్వంటీ నైన్ లో బ్రిటిష్ వారు కూడా ఆయనకి మరి ఒక నైట్హుడ్ బిరుదు ఇచ్చినటువంటి పరిస్థితి కానీ, అదేవిధంగా నైన్టీన్ మరి థర్టీలో కూడా మరి ఆయన నోబెల్ బహుమతి అందుకున్నటువంటి వ్యక్తిగా కానీ, అదేవిధంగా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ లో విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా ముందుగా నా ఆశీస్సులు కూడా మీ అందరికీ కూడా అందజేస్తూ ఉన్నాను. ఈరోజు ఇప్పుడే ప్రతి క్లాస్ రూమ్ కూడా తిరిగి చిన్నారులు చేసినటువంటి ఏదైతే ఒక సైన్స్ ఎగ్జిబిషన్ ని మరి తిలకిస్తూ ఉంటే చాలా సంతోషం, చాలా ఆనందం. ఎందుకంటే ఆ చిన్నారుల్లో ఉన్నటువంటి నిశితమైనటువంటి శక్తి ఏదైతే ఉందో, వాళ్ళలో ఉన్నటువంటి మెరిట్ ఏదైతే ఉందో దాన్ని ఐడెంటిఫై చేసి తదనుగుణంగా వాళ్ళకి ఫ్యూచర్లో ఒక సైన్స్ మీద ఒక ఇంట్రెస్ట్ కలిగేటువంటి విధంగా.
తాడేపల్లి మంగళగిరి రూరల్ స్టేషన్ ను ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా S P Satish Kumar, additional S P Ravikumar తో పాటు రూరల్ స్టేషన్ లో సమీక్ష సమావేశం నిర్వహించారు. మంగళగిరి, తాడేపల్లి పట్టణాల్లో శాంతి భద్రతలు మరియు కేసులు త్వరితగతిన పరిష్కరించాలని సూచించారు. స్టేషన్లలో కేసులను త్వరగా లోక్ అదాలత్తో పరిష్కరించే విధంగా తగిన చర్యలు తీసుకోవాలని సూచన చేశారు. ఈ సమావేశంలో additional S P Ravikumar, D S P Muralikrishna, Mangalagiri rural పట్టణ సీఐ, ఎస్ఐలు పాల్గొన్నారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబు పర్యటన, ప్రజలు మెచ్చుకునేలా మెరుగైన పాలన అందిస్తామని ముఖ్యమంత్రి ప్రకటన. తప్పు చేస్తే ఎంతటి వారైనా చట్టం నుండి తప్పించుకోలేరు. వైసీపీ నేతలు నోరు అదుపులో పెట్టుకోవాలని హోంమంత్రి అనిత హెచ్చరిక. జిల్లా అభివృద్ధికి కేంద్రం సహకారం, రహదారుల అభివృద్ధి కోసం నూట నలభై మూడు కోట్లు మంజూరు, కేంద్ర మంత్రి పెమ్మసాని వెల్లడి. ప్రశాంతంగా ప్రారంభమైన ఇంటర్ పరీక్షలు, విస్తృత ఏర్పాట్లు చేసిన అధికారులు, పరీక్షా కేంద్రాల్లో సీసీ కెమెరాలతో నిఘా. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.